ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్సెస్ కూటమి, మూడు పార్టీల కూటమి అనమాట. ఆ మూడు పార్టీల కూటమి అనేది, కలయిక అనేది ఇది మొదటితూరి కాదు. రెండు వేల ప పద్నాలుగులో కూడా ఇదే మాట కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసమను, ఈ రాష్ట్రంలో కొంత కూడా సమైక్యంగా ఉంచడానికని, ఈ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. అభివృద్ధి చేసే దాంట్లో వైఫల్యం చెందారు. వైఫల్యం చెందే కాకుండా అవినీతి కూడా ఏర్పడినాడు. ఆ రోజు ప్రధానమంత్రి గారే స్వయంగా కూడా చెప్పాడు, ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు గారు పోలవరం ప్రాజెక్టుని ఒక ఏటీఎం కార్డుగా ఉపయోగించుకున్నారు, అంత అవినీతి పరుడు అని కూడా చెప్పడం కూడా జరిగింది. కానీ ఈరోజు మళ్ళీ కూడా వారు మూడు పార్టీలు కూడా కలుసుకున్నాయి. ఈరోజు నేను వారందరికీ మేము ఒకటే ప్రశ్నిస్తున్నాను. ఈరోజు కూడా ఈరోజు Chandrababu నాయుడు గారు చెప్తున్నారు, తర్వాత MODI ని చూసి ఓటేయండి కనీసం అని చెప్పి అడుగుతున్నాడు. నేను అడుగుతున్నాను, నీ మకానికి ఓటు రావని నీకు తెలుసు, ప్రజలు ఎవరు నీకేయరు, కానీ MODI ని చూసి ఏమంటున్నారు? దానికంటే ముందుగా నేను అడుగుతున్నాను తెలుగుదేశం పార్టీని, JANASENA పార్టీని. ఈరోజు MODI పార్టీ అయిన భారతీయ జనతా పార్టీ వారి అధ్యక్షులు, ఈ రాష్ట్ర అధ్యక్షురాలు భారతీయ జనతా పార్టీ నాలుగు శాతం రిజర్వేషన్లు అనేది కూడా మేమంతా కూడా పునః పరిశీలిస్తామని చెప్పి చెప్ చెప్తున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏముంది? స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీతో సహా కూడా ఈ రెండు పార్టీలు కూడా. అలాగే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కూడా ప్రైవేట్ పరం చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కానీ BJP కూడా నిర్ణయం చేసుకుంది. దానిపైన మీ అభిప్రాయం ఏమేని చెప్పి నేను అడుగుతున్నాను. ఎందుకు మీ పోలవరం ప్రాజెక్టు కూడా ఇలాగ నిలిచిపోయిందో కూడా మీరు కూడా చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఈ రాష్ట్రంలో స్పెషల్ స్టేటస్ గురించి కూడా మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంది. మూడు పార్టీలు కూడా దాంట్లో కూడా MODI గారేమో మేము ఇవ్వము అని చెప్పి అంటున్నారు. కానీ మేము మొదటి నుంచి కూడా ఒకవేళ ఇచ్చేంత వరకు కూడా ఎవరైనా ఉన్ని కేంద్ర ప్రభుత్వం అనేది కూడా వారితో కేంద్రంతో మనం పోరాటం అనేది కూడా మేము ఉంటామని చెప్పేసి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా చెప్తున్నారు. దానిపైన ఈ పొద్దు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు కూడా మీకు ఇవన్నీ పైన ఒక క్లారిటీ అనేది ప్రజలకి ఇవ్వకుండా మీకు ఓటు అడిగే హక్కు కూడా మీకు లేదు నేను చెప్పి నేను అడుగుతున్నాను. ఈరోజు ఈ రాష్ట్రాన్ని మీరు బస్టు పట్టించాలనుకుంటున్నారా ఏమైనా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి మీరేం చెప్పండి, ఇవన్నీ కూడా మీరు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. మత సామరస్యం గురించి మీ యొక్క అభిప్రాయం ఏమింది, భారతీయ జనతా పార్టీ యొక్క అభిప్రాయం ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఇవన్నీ కూడా చెప్పలేదు. ఐదు ఐదు ఏమైనా కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాలులు వీస్తోంది. జనమంతా కూడా జగన్ కావాలి మరి ముఖ్యమంత్రి అని చెప్పేసి కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కోరుతా ఉన్నారు. నేను చెప్తున్నాను, అన్ని సీట్లు కూడా కైవసం. నేను మళ్ళా కూడా చెప్తున్నాను, జ్యోతిషం నేను ఏదో ఒక సరిపోకనో ఇతర పార్టీ అని కాదు, కుప్పంలో కూడా Chandrababu నాయుడు గారు ఓడిపోబోతూ పడుతున్నాడు. ఆ వై ఆ సీటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే కైవసం కూడా చేసుకోబోతుంది.